అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు భార్య తాలూకా చిన్న చిన్న ఆశలు. ఈ కథను రచించిన వారు తులసి భానుగారు. వానికి వినపడుతున్నాయి కొడుకు కోడలు పోట్లాడుకుంటూ అరుస్తున్న అరుపులు. నేను ముందే చెప్పాను నా వల్ల కాదు అని. అత్త సరిగ్గా వినకపోతే నా తప్ప. అక్కడికి ఆఫీస్లో వర్క్ ప్రెషర్తోనే తల పగిలిపోతుంది. మళ్ళీ ఇంటి దగ్గర నేనే చూడాలి కొన్ని పనులు అని మీ అమ్మ పంతం అంటున్న మానసను, ఏయ్ ఆపు, అమ్మని పంతం అంటూ తప్పు పట్టకు. నీకు మీ అమ్మ నేర్పి పంపలేదా? ఇంటా బయట అన్ని పనులు నువ్వే చక్కదిద్దుకోవాలని, ఓపికగా చేసుకోవాలని. ఎప్పుడు చూడు ఆఫీస్ అనే వంకతో పనులు తప్పించుకోవాలని చూస్తావు అంటున్నాడు సందీప్ మానసను నిందిస్తూ. స్టాప్ your nonsense Deepu, ఓపికతోనే అన్నీ చేస్తున్నాను. నేను మనిషినే, నాకు అలసట వస్తుంది, నీరసపడతాను. అత్త సహకరిస్తూ ఉంటే మన పనులు తేలిగ్గానే పూర్తి చేసుకోవచ్చు. కానీ ఆవిడకు నాకు పనిభారం ఇవ్వాలన్న ఆలోచన మన పనులని గోరంతవి కొండంతలుగా కనపడేలా చేస్తున్నాయి అంటుంది మానస. ఛీ ఆపు, నీకు చేతకాక మా అమ్మని అంటుంటావు వేస్ట్ ఫెలో అని విసుక్కుంటూ టీషర్టు తొడుక్కొని వేగంగా బయటకు వెళ్ళిపోయాడు సందీప్. తల బద్దలైపోతుంటే అమ్మా అని అనుకుంటూ కాసిన్ని నీళ్లు నోట్లో పోసుకుని తాగి తల నొక్కుకుంటూ మంచం మీద కూలబడింది మానస. మడత పెట్టిన బట్టలు బీరువాలో పెట్టే వంకతో మానస రూంలోకి వచ్చిన వాణి మానస వైపు చూసావా, నా కొడుకు దృష్టిలో నన్ను నువ్వు తప్పుగా చూపించలేవు అనేలాంటి వంకర నవ్వుతో ఒక చూపు విసిరి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చొని పెద్ద సౌండ్తో టీవీ సీరియల్ పెట్టుకొని కూర్చుంది. మానస తనకు ఇంకా నీరసం, నిస్సత్తువ, నిరాశ ముంచుకురాగా వెనక్కు దిండు మీదకు వాలుతుండగా మనసు బరువెక్కి కళ్ళు తడి అయ్యాయి. అమ్మా అని తల్లిని గుర్తు చేసుకుంటూ దిండులోకి మొహాన్ని దాచుకుని దీర్ఘంగా నిట్టూర్చింది. కమాన్ మానస, పరిస్థితిని ఇంకా చండాలం చేసుకోకు. లే, లేచి వెళ్ళి డిన్నర్ పని చూడు. ఎలానూ ఆవిడ నీ పనిభారం తగ్గించే ప్రయత్నం అస్సలు చేయనే చేయదు అని తనకు తాను చెప్పుకుంటూ ఆశలకు నిజానికి ఉన్న తేడాను భరించే శక్తిని తెచ్చుకుంటూ నెమ్మదిగా లేచి వెళ్ళి ఓ తలనొప్పి మాత్రం మింగి వేడిగా కాఫీ కలిపి టీవీ చూస్తున్న అత్తగారికి ఒక కప్పు అందించి తాను కాఫీ తాగుతూ కూరలు తరిగేందుకు సిద్ధపడుతుంది మానస. నెల తర్వాత సిరి వాణి దగ్గరకు వచ్చింది. కూతురు సిరి అంటే చాలా అపురూపం వానికి. సిరి ఉన్నన్ని రోజుల్లో ఒకరోజు టమాటాలు తరిగిపోసి తర్వాత రెండు రోజులు ముక్కలను ఎండకు పెట్టి కమ్మగా టమాటా ఊరగాయ పెట్టింది వాణి కూతురికి ఇష్టమని. పొద్దున టిఫిన్కి కూతురు కోసం గారెలు చేసి కొన్ని వేడిగా కూతురికి తినిపించి కొన్ని గారెలను పెరుగు తిరగమూతలో వేసింది. మధ్యాహ్నం కమ్మగా కూతురు ఆవడలను తింటుందని. అదే రోజు రాత్రి కూతురికి ఇష్టమని గుత్తి వంకాయ కూర చేసింది. ఏ పూట కాపూట ఫ్రెష్గా డికాక్షన్ వేసి పొగలు కక్కే కమ్మటి కాఫీ కూతురు చేతికి అందించేది.
ఇలా నడుం పడిపోయేలా కూతురి కోసం అన్ని పనులు చేసి పెట్టేది వాణి. అన్ని చూస్తున్న మానసకు పదే పదే ఒకటే ఆలోచన వచ్చింది. రోజువారి పనుల్లో ఇంత శ్రమ కూడా పడక్కర్లేదు అత్త నా కోసం. కానీ కనీసం నేను ఆఫీస్లో అలసిపోయి ట్రాఫిక్లో తిప్పలు పడి ఇల్లు చేరుతాను నీరసంగా. అప్పుడు ఫ్రెష్ అయ్యి ఫ్రిడ్జ్లో చల్ల నీళ్ళ సీసా నేనే తీసుకొని తాగుతాను సరే, కాస్త అత్తగారు ఓ కప్పు కాఫీ వేడిగా చేసి నాకు ఇస్తే నేను కాస్తంత తేరుకుంటాను కదా, తర్వాత వంట పని నేనే చూసుకుంటాను ఎలానో అని అత్త అందించిన వేడి కాఫీ కాస్తంత ఫ్రెష్నెస్ ఇస్తుంది. దానితో పాటే అత్తగారు నాపైన చూపించే కాస్తంత ఆ ఆదరణ నా మనుషుల మధ్యన నేనున్నాను అనే భావనను నాకు ఇస్తుంది కూడాను. కానీ నా ఈ చిన్న ఆశ కూడా అత్తకు పెద్ద కష్టమే అన్నట్లుగా ఆవిడ నా పట్ల ప్రవర్తిస్తారు ఎందుకో. పైగా సందీప్ అన్ని చూస్తూ కూడా నాకు ఓదార్పుని ఎక్కడ ఇచ్చే ప్రయత్నం చేయడు. ఎందుకంటే అలా చేస్తే అతను తన తల్లిని చులకన చేసినట్లుగా భావించి కొత్తగా ఏర్పడిన నా బంధంతో బాంధవ్యంతో దూరం పెంచుకుంటున్నాడే తప్ప సరైన తీరుగా నా బాధను పక్షపాతం లేకుండా చూడలేకపోతున్నాడు అని మానసకు అనిపించింది. సిరి వారం రోజులు ఉండి వెళ్ళాక మళ్ళీ అత్తగారైన వానికి మోకాళ్ళ నొప్పులు, తల తిరగడం ఎక్కువైపోయాయి. పూర్తి ఇంటి పనులు, వంటింటి పనులు మానసకే మళ్ళీ అప్పగించబడ్డాయి. ఈ తేడాలను ఎలా ప్రశ్నించాలి, ఎలా అర్థమయ్యేలాగా స్పష్టం చేసుకోవాలి అనే పని మానసకు అస్సలు అంతుపట్టలేదు. ఎందుకంటే ఏదైనా ప్రశ్న మానస నోటి నుంచి బయటకు రావడం ఆలస్యం. సందీప్ ఒకటే పాట పాడతాడు. గత పదేళ్లుగా మా అమ్మ నాన్న పోయాక మమ్మల్ని కష్టపడి చదివించి అక్కకు పెళ్లి చేసి పంపింది. నన్ను ఒక మంచి స్థాయిలో నిలబెట్టింది. అలాంటి మా అమ్మ ఏ విషయంలోనూ నొచ్చుకోకూడదు, మనమే సర్దుకుపోవాలి అని. మానసది సర్దుకుపోయే మనస్తత్వమే. కానీ సందీప్ తన తల్లి భావాలకు ఇచ్చేంత విలువలో సగమైన భార్యనైన తన ఆలోచనలు కూడా విలువనివ్వాలి కదా. పెళ్ళవుతూనే బాధ్యతలను నేను స్వీకరించి నిర్వర్తించగలను. కానీ ఒక యంత్రంలాగా అన్ని పరిస్థితులను భరిస్తూ భరిస్తూ నేను అతి మామూలుగా బతికేయలేను కదా. నేను ఈ ఇంటి మనిషినే అన్నట్లు వారిద్దరు నన్ను చూసుకోరెందుకు అన్న బాధ ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మానసలో పెరుగుతోంది. కానీ మానసలోని బాధను వాణి సందీప్ పట్టించుకోరు. కాలం నడిచి రెండేళ్లకు మానస తల్లి కాబోతున్న శుభవార్తను అందరికీ వినిపించింది. వాణి సందీప్ దగ్గర బంధువులను పిలిచి చిన్న పార్టీ ఇచ్చారు. కానీ రోజువారీ దినచర్యలో పెద్దగా మార్పులేవి లేవు. వాణి తన కొడుకు ఇస్తున్న విలువైన స్థానాన్ని ఎక్కడ పోగొట్టుకుంటానో అనే అభద్రతతో మానసను కనబడకుండా తొక్కి పెడుతూనే ఉంది వాణి. సందీప్కి మానస ఇబ్బంది తెలిసినా తల్లికి అన్యాయం చేస్తానేమో అనే అతి జాగ్రత్తతో మానస కలిగే అసౌకర్యాన్ని, అసంతృప్తిని చూసి చూడనట్లుగా ఉండటం అలవాటైపోయింది. పరిస్థితి ఏదైనా సరే వారిద్దరి ధోరణిలో మంచి మార్పు ఏది కనపడని స్థితి మింగుపడక మానసలో దిగులు మొదలైంది. ఫలితంగా ఐదవ నెల నిండబోతుండగా మానసకు అబార్షన్ అయ్యింది. ఏడవ నెలలో కూతుర్ని తీసుకెళ్లి బాగా చూసుకోవాలి అని రోజులు లెక్కబెట్టుకుంటూ ఎదురు చూస్తున్న మానస తల్లి యశోదకు చాలా బాధేసింది. కూతురి ఇబ్బంది చూచాయగా అర్థమైంది యశోదకి. మానస పెళ్ళైన రెండు నెలలకే కానీ కూతురి కాపురంలో జోక్యం చేసుకోకూడదనే వివేకంతో ఊరుకుంది యశోద ఇన్ని రోజులు. ఈరోజు మానస బాధ డిప్రెషన్లోకి మారుతుంది అని అర్థమయ్యాక ఇక యశోద ఊరుకోలేకపోయింది. వదిన, నాకు కోడలుంది. అత్తగారి స్థానంలో ఉండే మనకి ఎలాంటి అభద్రత ఆలోచనలు వస్తాయో నేను అర్థం చేసుకోగలను. కానీ మన ఇంటికి వచ్చిన కోడలు కూడా ఓ మనిషే. తనకు మన బంధాలు బలంలాగా మారాలి. తనను మన కుటుంబంలో ఒక మనిషిలా మనం చూసుకోవాలి. ఇది పెద్దవారుగా మీ అనుభవం మీకే నేర్పాలి. మీకు అన్నీ తెలిసి కూడా సందీప్ ఒక మంచి కొడుకులా ఉండలేనేమో అనే తాపత్రయంలో ఒక మంచి భర్తలా మారడం మానుకున్నాడు అనే విషయాన్ని మీరు గ్రహించగలిగి కూడా మీరు సందీప్కి అది సరైనది కాదు అని తెలియజెప్పలేకపోయారు ఇంతకాలంలో. సందీప్ మానసను మీ బాగు కోరి ఒక గీత బయటే మానసను తనకు కాస్తంత దూరంలో నిలిపేశాడు. ముప్పై రెండేళ్ల మీ కాపురంలో మీరు మీ భర్త నుంచి ఏమీ ఆశించారో ఆ ఆశలు నా కూతురు కూడా ఒక భార్యలా ఉంటాయని మీరెలా మర్చిపోయారు వదిన? ఒక తల్లిగా మీరు సరైన సమయంలో సందీప్ను మందలించి ఉంటుంటే ఈనాడు మానసకు మనకు ఇలాగ నష్టం జరిగి ఉండేది కాదు కదా. కాస్త ఆలోచించండి వదిన. మనం మన పిల్లల అభివృద్ధికి కారణం కావాలి, కానీ మన వలన వారి మనసులు, ఆరోగ్యాలు, భవిష్యత్తు పాడు కాకూడదు కదా అని స్పష్టంగా వానికి చెప్పేసింది యశోద. నీరసంగా ఉన్న, దిగులుగా ఉన్న కూతుర్ని తనతో పాటు పుట్టింటికి తీసుకెళ్తుంది యశోద. మానసను మళ్ళీ హుషారుగా మార్చేందుకు, భవిష్యత్తు ప్రయాణానికి తగినట్లుగా మానసను సంసిద్ధం చేసేందుకు.
చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.